సూర్యకాంతం వర్సెస్ చంద్రకాంతం. మ్యాజిక్ మజ్జిగ కవ్వంతో చంద్రకాంతం పడ్డ కష్టాలు మీకు గుర్తున్నాయి కదా? లేకపోతే కింద లింక్ క్లిక్ చేసి ఆ ఎపిసోడ్ని ఇప్పుడే చూసి ఎంజాయ్ చేయండి. అత్యాస కోడలు మాట్లాడే సామాగ్రి. చంద్రకాంతం చాలా చిరాగ్గా వంటింట్లో వంట చేస్తోంది. ఊళ్ళో అందరూ మిక్సీలు గ్రైండర్లతో పనులన్నీ ధనాధనా చేసి చక్కగా గా టీవీల ముందు కూసోని సీరియళ్ళన్నీ చూస్తుండ్రు. మా అత్తమ్మకేమాయే ఇంకా గీ రోళ్ళు రోకళ్ళు అంటూ సతాయిస్తుంది. అయినా వీటితో పనిచేసుడు నా సావుకొస్తుంది అనుకుంటూ ఉండగా గదిలోకి సూర్యకాంతం వచ్చింది. ఏందే కోడలా, ఏందో గునుగుతున్నావు? ఆ ఏం లేదత్తమ్మా, నేను పోయి గీ పిండి రుబ్బుకొస్తా అంటూ పప్పు తీసుకొని రుబ్రోల్ దగ్గరికి వచ్చింది. పత్రం పక్కన పెడుతూ, వామ్మో, మా అత్తమ్మ లెక్క గింత బరువు ఉంది గీ పత్రం అంటూ పప్పుని రోట్లో వేసి బరా బరా రుబ్బింది. చివరిగా పత్రాన్ని నేల మీద విసురుగా పడేసింది. పెద్దగా చప్పుడు అవడంతో అక్కడికొచ్చిన సూర్యకాంతం చంద్రకాంతం వ్యవహారం మొత్తం గమనించింది. ఇగో గట్ల చేస్తే మన బండలే పగులుతాయి. అరే అత్తమ్మా, నేనేం చెయ్యలే, గీ పొత్రమే దొర్లుకుంటూ పోయి పడ్డది. కావాలంటే దాన్నే పోయి అడుగు. ఆ దాన్ని అడగాలా, అడుగుతా అడుగుతా అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సూర్యకాంతం. ఆ రోజు మధ్యాహ్నం చంద్రకాంతం బట్టల్ని బండకేసి గట్టిగా బాదుతోంది. అంత గట్టిగా బాదటంతో సూర్యకాంతం బట్టలు చినిగిపోయాయి. ఆ చినిగిన బట్టల్లో నుంచి చూస్తే ఎదురుగా సూర్యకాంతం కనిపించింది. ఆ ఏందే ఈ ఉతుకుడు, గిట్లుతుకుతారానే, బంగారం లాంటి చీర ఖరాబ్ చేసినావు కదనే అంటూ బాధపడింది సూర్యకాంతం. నన్నేం చేయమంటావత్తమ్మా, గీ బండ అసోంటిదాయే, ఎన్ని బట్టలు పొట్టన పెట్టుకుందో గీ మాయదారి బండ అంటూ నేరం మొత్తం ఆ బండ మీద నెట్టేసింది. అదే రోజు సాయంత్రం ధనా ధనామంటూ గట్టిగా పోటు వేస్తూ కారం దంచుతోంది చంద్రకాంతం. అది విన్న సూర్యకాంతం, అబ్బబ్బబ్బబ్బా, గా సప్పుడేందే, చెవులు పోతున్నాయి. అరే అత్తమ్మా, నేను ఎంత చిన్నంగా దంచుతున్నా గీ రోకలే దానికిష్టమైనట్టు లెక్కలేనంత సప్పుడు చేస్తుంది అంటూ గట్టి గట్టిగా దంచుతూ ఉంది. ఇదంతా గమనించిన సూర్యకాంతం, ఓహో అట్లా నానే, దానికదే సప్పుడు చేత్తందా, అట్లనే గాని నీ ముచ్చటెందుకు గాదనాలా అంటూ కళ్ళు మూసుకొని ఒక మంత్రం చదవగానే రోకలికి పొత్రానికి ప్రాణం వచ్చింది.
అప్పుడు ఆ రోకలి రోట్లోకి గట్టిగా గాలి ఊదింది. అప్పుడు ఆ రోట్లో ఉన్న కారం గాలికి లేచి చంద్రకాంతం కళ్ళల్లో పడింది. ఆ మంట! అబ్బ దేవుడా, నా కళ్ళు మంట, కారం పడిందిరా దేవుడా! ఆ నీళ్ళెక్కడా, నీళ్ళు! అంటూ అరుస్తూ అలా చంద్రకాంతం అటూ ఇటూ వెళ్తుంటే ఆ పొత్రం దానంతట అదే దొర్లుకుంటూ వచ్చి చంద్రకాంతం కాలు మీద పడింది. సచ్చిండ్రా దేవుడా, నా కాలు ఇరిగిపోయిందిరా దేవుడా అంటూ పెద్దగా కేకలు పెట్టింది చంద్రకాంతం. చంద్రకాంతం ముందు ఆ రోకలి పొత్రం నవ్వుతూ నిల్చున్నాయి. ఆ అంటూ ఆశ్చర్యంగా చూసింది చంద్రకాంతం. అప్పుడొచ్చిన సూర్యకాంతం, ఏం జరిగింది అని అడిగింది. అప్పుడు ఆ రోకలి,
నేనే దగ్గొచ్చి ఈ రోట్లోకెళ్ళి దగ్గితే ఆ కారం వెళ్ళి చంద్రకాంతం కళ్ళల్లో పడింది. అంతేగాని ఇందులో ఆవిడ తప్పేం లేదు
అని చెప్పింది. వెంటనే ఆ పొత్రం,
నా అంతట నేనే దొర్లుకుంటూ వచ్చి చంద్రకాంతం కాలు మీద పడ్డా.
కళ్ళ ముందు మాట్లాడుతున్న రోకలి పత్రాన్ని చూసిన చంద్రకాంతానికి విషయం మొత్తం అర్థమైంది. అమ్మా అత్తమ్మా, నీ దగ్గర మ్యాజిక్ ఉందని నన్ను ఇంతగా ఏడిపిస్తావా? నేనేదో మాట వరుస కన్నా దాన్ని పోయి అడుగు అని, దాన్ని నువ్వు నీ మ్యాజిక్తో నిజం చేసి నా కళ్ళు మండేలా చేస్తావా? చెప్తా నీ సంగతి అంటూ కోపంగా చూస్తూ ఉండిపోయింది. ఈ ఎపిసోడ్ కూడా మిమ్మల్ని బాగా నవ్వించుంటుందని మేం నమ్ముతున్నాం. మరి ఆలస్యం దేనికి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టేయండి. మీకు సూర్యకాంతం ఇష్టమా లేక చంద్రకాంతం ఇష్టమా? కామెంట్ రూపంలో తెలియజేయండి. మిమ్మల్ని ఆనందపరిచే మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి కాకా టీవీ.